ప్రకృతి అందాలకు నెలవైన మూలపాడు బటర్ఫ్లై వనం పూర్వ వైభవం సంతరించుకోనుంది. ఇప్పటికే చుట్టూ పచ్చటి అందాలు, కొండ కోనలు, ప్రశాంతతకు తోడు సీతాకోక చిలుకల అందాలు కనువిందు చేస్తున్నాయి. నూతన సంవత్సరంలో ఈ వనం పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానుంది. వనం పునఃప్రారంభించే నాటికి మరిన్ని మౌలిక సదుపాయాలు కల్పించేందుకు అటవీ అధికారులు సన్నాహాలు చేస్తున్నారు.
విజయవాడ నుంచి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న మూలపాడు అటవీ ప్రాంతంలో 2018లో అప్పటి కలెక్టర్ బాబు ప్రత్యేక ఆసక్తి చూపించి ఆహ్లాదకరమైన సీతాకోక చిలుకల వనాన్ని ఏర్పాటు చేశారు. రంగురంగుల మేనిఛాయతో అందంగా ఎగిరొచ్చే సీతాకోక చిలుకలు సందర్శకుల మదిని దోచుకునేవి. అటవీ ప్రాంతంలో చుట్టూ పూల తోటల నడుమ సీతాకోక చిలుకలు చేసే సందడిని ఎవర్నైనా ఇట్టే కట్టిపడేసేది. కానీ పార్కు నిర్వహణను వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లు పూర్తిగా విస్మరించడంతో బటర్ఫ్లై వనం పూర్తిగా కళతప్పింది. కూటమి ప్రభుత్వం రాకతో అటవీశాఖ అధికారులు తిరిగి పార్కు నిర్వహణపై దృష్టి సారించారు. విశాఖపట్నంలో ఉన్న పార్కులు ఏ విధంగా అలరిస్తాయో అలానే ఇక్కడి వనాలు సిద్ధం చేస్తున్నారు. పార్కులో నూతన మొక్కలు, చిన్నారులు ఆడుకునేందుకు వీలుగా పరికరాలు, ప్రకృతి ప్రేమికుల్ని అలరించేలా వెదురు కర్రలతో చేసిన బల్లల్ని ఏర్పాటు చేశారు. ప్లాస్టిక్ ను నిరోధించేందుకు వస్తువుల్ని వినియోగించే పర్యాటకుల నుంచి డిపాజిట్ సేకరించే ఆలోచనను అధికారులు చేస్తున్నారు. వనంలోకి వెళ్లే ముఖద్వారాల్ని అటవీశాఖ ఆకర్షణీయంగా ఏర్పాటు చేసింది. లోపలకు ప్రవేశించగానే సీతాకోక చిలుకలు ఏ విధంగా ఏర్పడతాయో, వాటి మనుగడ ఏ విధంగా ఉంటుందో తెలిపే బోర్డులు ఏర్పాటు చేశారు. పర్యాటకుల దాహం తీర్చేందుకు వనధార ఫిల్టర్ వాటర్ ప్లాంటును ఏర్పాటు చేశారు. మూలపాడులో త్వరలో తిరిగి ప్రారంభం కాబోతున్న సీతాకోక చిలుకల వనాన్ని చూసేందుకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి సందర్శకులు తరలివస్తున్నారు. అటవీ అధికారులు చేస్తున్న ఏర్పాట్లు బాగున్నాయని స్థానికులు చెప్తున్నారు.
పార్కు చాలా సీతాకోక చిలుకల కోసం చాలా మంచిగా నిర్మించారు. అదేవిధంగా టూరిస్ట్ ప్లేస్గా చేస్తే ఇంకా చాలా డెవలప్ అవుద్ది. ఇక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్ల పైకి వెళ్తే ఆంజనేయ స్వామి దేవస్థానం, వాటర్ ఫౌంటైన్ కూడా ఉన్నాయి. ఇంకొంచెం టూరిస్ట్గా గవర్నమెంట్ పట్టించుకుంటే చాలా డెవలప్ అవుద్ది. సీతాకోక చిలుకలతో పాటు చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ ఆహ్లాదంగా ఆడుకోవడానికి పార్కు కూడా నిర్మించారు. ఆట ఆడుకోవడానికి కూడా నిర్మించారు. అంతా చాలా అద్భుతంగా ఉంది.
ఇక్కడ మాకు దగ్గరలో ఎంత ఆహ్లాద ఇక్కడ ఈ పార్క్ నిర్మించారంటే అసలు మాకు ఎంతవరకు తెలియదు. మాకు 2 రోజుల క్రితం వచ్చాం, మళ్ళీ ఈరోజు వచ్చాను. బాగా నచ్చింది మాకు ఇది పార్క్. చాలా బాగా డెవలప్మెంట్ చేశారు. ఇంకా చేస్తే ఇంకా బాగుంటుంది. టూరిస్ట్ ప్లేస్ గుర్తించి గవర్నమెంట్ దీన్ని మంచిగా రోడ్లు అవన్నీ వస్తువులు కానీ చేస్తే కనుక ఇదొక మనకు ఒక ఆదాయ వనరుగా మనకు కనిపిస్తుంది అనమాట. ఈ అటవీ శాఖ అధికారులు కూడా బాగా అంతా చేశారు.
బాగా డెవలప్మెంట్ బాగా చేశారు. ఇప్పుడు ఉన్నదాన్ని ఇంకా డెవలప్మెంట్ చేసుకుంటే టూరిస్ట్ ఒక ప్లేస్గా మంచిగా డెవలప్ అవుతుంది. అందరూ వచ్చి ఆహ్లాదకరంగా మంచిగా చూసి వెళ్ళిపోతారు. అదేనండి.
అయితే మా పిల్లలు అయ్యప్ప మాల వేసుకొని ఇక్కడ కొద్దిగా బాగుంటుందని ఫోన్ చేస్తే ఉదయం వచ్చాను. అయితే నేను 1971లో ఇక్కడ చూశాను, కానీ ఇంత అభివృద్ధి అప్పుడు లేదు. అప్పటికి ఇప్పటికి చాలా మార్పు వచ్చింది. అయితే ఇప్పుడు దీన్ని కొద్దిగా రూట్ సౌకర్యం బాగానే ఉందిలే, కానీ వెహికల్స్ అయితేనే వస్తున్నాయి. పెద్ద బళ్ళు అయితే లారీలు అట్లాంటివి రావు, కానీ వెహికల్స్ మట్టి తప్పనిసరి వస్తాయి. చాలా బాగుంది పిల్లలకి. సీతాకోక చిలుక పార్కు పెట్టారులే, కానీ అది ఎక్కువ మందికి తెలియట్లేదండి. పెట్టారా ఇక్కడికి వచ్చిన తర్వాతనే తెలుస్తుంది, కానీ దాన్ని ఎవరు పెద్దగా పైకి చెప్పిన వాళ్ళు లేరు. మాకింతవరకు సీతాకోక చిలుక ఇక్కడ పెంపకం ఉందనే సంగతి ఇప్పుడు వచ్చిన వరకు తెలియదు. మరి దాన్ని ఎందుకని వాళ్ళు చెప్పలేదో తెలియదు. కానీ చూస్తే బాగా బోర్డులు అవి కనపడ్డాయి. అప్పటి వరకు అనుకున్నాం, అప్పటి వరకు ఉన్నాయి ఏదో గృహం ఉంది, దారి ఉంటుంది, ఆంజనేయ స్వామి అనుకొని వెళ్ళాం. ఇక్కడ కూడా కొద్దిగా ప్రభుత్వం వాళ్ళు, ఈ గ్రామం మూలపాడు వాళ్ళు కూడా కొద్దిగా పట్టించుకుంటే అవుద్దండి.
మూలపాడులోని సీతాకోక చిలుకల ఉద్యానవనాన్ని ఇదే కారణంతోనే మళ్ళీ పునఃప్రారంభిస్తుంది. గతంలో ఉన్న ఈ పార్కుని వైసీపీ హయాంలో నిర్లక్ష్యం చేశారు. మళ్ళీ దీనికి వైభవం తెచ్చి సందర్శకులను ఆకట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. పిల్లలతో పాటు పెద్దలు కూడా ఇక్కడ సేద తీరేందుకు అనేక ఏర్పాట్లు చేశారు. ఇది త్వరలో ప్రారంభం కానుంది. కెమెరామెన్ స్వామితో సూర్య, ETV news, Vijayawada.